ప్రాన్స్ని ఒక 20 డేస్, 15 డేస్ ఎలా నిల్వ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆవగలు పెట్టుకోవడం, ఆవగలు పెట్టడం ఎలా అనేది చూపించబోతున్నాను. దానికోసం ఇదిగోండి గాయస్, రొయ్య, ఈ సముద్రపు రొయ్యలు అనమాట. వీటిని ఒక 4 టైమ్స్ కడుక్కున్నాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసి ఆవగలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చేయి దీనిలో వచ్చే వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం బాగా వేయించుకున్నామంటే ఒక 10-15 డేస్ నిలవ ఉండిపోతాయి అన్నమాట ఇవి. ఇదిగోండి గాయస్, కొంచెం ఆయిల్ కూడా వేసి ఇలా వేయించుకుంటున్నాం కదా. అసలు యాక్చువల్గా ఏంటంటే ఉప్పు కారం, ఉప్పు వేయాలి, ఉప్పు పసుపు వేయాలి, కానీ కారం లాస్ట్లో వేసుకోవాలన్నమాట, ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోయేటప్పుడు. కానీ మా వదినమ్మ ముందే కలిపేసింది. ఈ నీరు మొత్తం ఎగరనిద్దాం అనమాట. ఎగిరింది అనుకోండి, డీప్లో పడేసామంటే మొత్తం శుభ్రంగా నీటి చుక్క లేకుండా ఎగరబెట్టేసి 1 మంత్ అయినా నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కువగా ఇలా దొరికినప్పుడు నిల్వ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. చూపిస్తాను ఈ నీరు మొత్తం ఎగిరిపోయాక. ఇదిగోండి గాయస్, ఆవగలు పెట్టడం అయిపోయిందనమాట. దీన్ని చల్లార్చి మనం డీప్లో భద్రపరుచుకున్నామంటే ఒక 1 మంత్ అయినా ఉంటాయి అన్నమాట. అంతే, మీరు ఎప్పుడైనా ఎక్కువ దొరికినప్పుడు ఇలా నిల్వ చేసుకోండి.